నిధి గారు ఎంట్రీ అన్నప్పుడు రండి.
Ready, roll camera.
ఏమన్నారు?
Action, entry.
నువ్వా?
ఇప్పుడు డైలాగ్. నువ్వా?
ఇదే.
ఎంట్రీ నుంచి చెప్పేశాను, నువ్వా? మళ్ళీ
అదే అదే మళ్ళీ చెప్పండి.
Roll camera. Rolling అన్న.
యాక్షన్. షాక్. శ్రీకాంత్ లోపలికి వచ్చేసి చాలు చాలు స్టాండింగ్ అదే. నువ్వు నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు?
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు?
నిధి గారు కెమెరా ఫేవర్లో ఉంచండి ఫేస్.
ఎంత చూసినా ఎంత చేసినా తనివి తీరనిదే నీ అందం. నిన్ను వదిలేయాలని అనిపిస్తుంది, కానీ నా మనసు నీ దగ్గరికి రావాలి రావాలి రావాలి, నిన్ను అనుభవించాలి అనిపిస్తుంది.
ఇంకా బ్యాక్ వెళ్ళకండి,
సో అందుకే డిసైడ్ అయిపోయాను, ఈరోజు నిన్ను ఫుల్గా వాడేసుకొని వదిలేద్దామని.
ఇంకా వదిలేస్తా, ఇదే లాస్ట్ టైం.
ఇంకా వదిలేస్తా, ఇదే last time.
Cut.
Roll camera.
Action.
నువ్వా?
నువ్వు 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 మళ్ళీ ఎందుకు వచ్చావు?
మళ్ళీ ఎందుకు వచ్చావు?
Roll camera.
Action. నువ్వు నువ్వు మళ్ళీ.
నువ్వు నువ్వెందుకు వచ్చావు?
ఓకే మీదే చెప్పండి శ్రీకాంత్.
నా డైలాగ్స్ ఉన్నాయా?
Roll camera. Action.
నువ్వు ఎందుకు వచ్చావు?
ఎంత చూసినా ఎంత చేసినా తనివి తీరని నీ అందం. అదేంటో నిన్ను వదిలేద్దాం అనుకున్నాను, కానీ నా మనసు నీ దగ్గరికి రావాలి రావాలి, నిన్ను అనుభవించాలని అనుకుంటున్నాను. సో ఈ ఒక్కసారి నీతో ఫుల్గా ఎంజాయ్ చేసి ఇక నేను వదిలేస్తాను.
ఇంకొకసారి లాస్ట్ తీసుకోండి.
Camera.
Action. Dialogue.
నువ్వు ఎందుకు వచ్చావు?
డైలాగ్.
నీ అందం చూసి సారీ,
Rolling.
Action.
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఎంత చూసినా ఎంత చేసినా తనివి తీరని నీ అందం. నిన్ను వదిలేద్దామని అనుకున్నాను, కానీ నా మనసు నీ దగ్గరికి రావాలి రావాలి, నిన్ను అనుభవించాలని అంటుంది. అదేంటో నిన్ను వదిలి ఉండలేకపోతున్నాను.
చేసేస్తా
ఈరోజు ఒక్కసారి నిన్ను ఫుల్గా ఎంజాయ్ చేసి నిన్ను వదిలేస్తాను. ఓకేనా?
అంతే.
Roll camera.
Action. ట్రింగ్ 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 ఫోన్ రింగ్ అవుతుంది.
ఇదేంటి పొద్దు పొద్దున కాల్ చేసింది? హలో
హలో,
హాయ్, నువ్వేంటి వెరైటీగా?
నువ్వేంటి వెరైటీగా?
నేను కాల్ చేయబోయి నువ్వు కాల్ చేసావు.
నేను కాల్ చేయబోయి నువ్వు కాల్ చేసావు
డాక్యుమెంట్స్ రెడీ అయినాయి, వచ్చి తీసుకో.
ఏంటి?
ఏంటి డాక్యుమెంట్స్ రెడీ అయిపోయా?
డాక్యుమెంట్స్ రెడీ అయిపోయా?
ఓ, మాట పైన లేని పడ్డావు.
మాట మీద నిలబడ్డావు.
ఈ మాత్రం భయం ఉండాలే మనం అంటే.
ఈ మాత్రం భయం ఉండాలే మనం అంటే.
భయం కాదు, నువ్వంటే నాకు ఎన్ని రోజుల నుంచి సహవాసంతో భయం పోయి ఒక మోజు పడిపోయింది. నువ్వంటే రొమాన్స్ చేసుకోబుద్ధి అవుతుంది. ఈ ఒక్కసారి వచ్చి రొమాన్స్ చేసుకోవా నాతోటి లాస్ట్ టైం.
అవునా?
ఏయ్ ఏంటి నీలో నీలో ఈ కొత్త యాంగిల్ తట్టుకోలేకపోతున్నాను.
ఏ ఏంటి అసలు నువ్వేనా మాట్లాడేది? అసలు నీలో ఈ కొత్త యాంగిల్ తట్టుకోలేకపోతున్నాను.
నేనే పర్లేదు, ఎక్కడ రావాలి చెప్పు, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
నేనేమో పర్లేదు, ఎక్కడికి రావాలో చెప్పు, వచ్చేసా.
వెరైటీగా మా ఇంట్లో కాకుండా ఈసారి బ్యూటిఫుల్ స్పాట్ చెప్తా, అక్కడికి వచ్చి. ఎక్కడ రావాలి? వాట్సాప్లో లొకేషన్ షేర్ చేయి.
ఎక్కడికి రావాలి చెప్పు, వాట్సాప్లో లొకేషన్ షేర్ చేయి, ఇమీడియట్లీ వచ్చేస్తా.
Okay bye.
Bye.
కేసు ఇలా అనుకోండి, లక్కీ ఛాన్స్ కొట్టేశారు నాయనా.
దానికి అనుకున్నది వర్కౌట్ అయిపోయింది.
వెళ్ళిపోండి,
అమ్మాయి మిస్ చేయద్దు అసలు.
లేచి వెళ్ళిపోండి.
Camera action.
Hello,
hello,
మర్చిపోయావు అనుకున్నా, బాగానే గుర్తుపట్టుకున్నావే.
మర్చిపోయాను అనుకున్నా, బాగానే గుర్తుపెట్టుకున్నావే.
అప్పటి తీపి జ్ఞాపకాలు గుర్తించుకుంటే
అప్పటి తీపి జ్ఞాపకాలు గుర్తుంచుకుంటే
ఇప్పటికీ నువ్వే నా బెస్టే.
ఇప్పటికీ నువ్వే నా బెస్టే.
ఆ తర్వాత నీ గురించి ఎంత ఎతికానో నాకే తెలియదే.
ఆ తర్వాత నీ గురించి ఎంత వెతికానో నాకే తెలియదే.
ఇంకొకసారి నిన్ను అనుభవించాలా అని తహతహలా ఆడిపోయాను.
ఇంకొక్కసారి నిన్ను అనుభవించాలని తహతహలాడిపోతున్నాను.
ఎన్ని రోజులకు దొరికావే.
ఎన్ని రోజులకు దొరికావే.
అప్పటికన్నా ఇప్పుడు బాగా పిట్టపిట్టలాడిపోతున్నా.
ఇప్పటికంటే ఇప్పుడు బాగా పిటపిటలాడిపోతున్నావే. నిన్ను చూస్తుంటే
నాకు నీ మొగుడికి ఎందుకో నిజం చెప్పిస్తే
నాకు నీ మొగుడికి ఎందుకో నిజం చెప్పాలనిపిస్తుంది. కానీ అది చెప్పకుండా ఉండాలంటే నువ్వు మళ్ళీ నాతో ఒక్కసారి
ఒక్కసారి
ఒకే ఒక్కసారి
ఆలోచించుకో, లేకపోతే సరదాగా మీ ఆయన్ని కలవాలి.
ఆలోచించుకో. లేదనుకో సరదాగా మీ ఆయనను కలవాల్సి వస్తుంది. కలిశాననుకో మా ఫ్రెండ్షిప్ బంధం ముందు మన రొమాంటిక్ బంధం కూడా చెప్పాల్సి వస్తుందేమో.
ఓకే, ఆలోచించు,
అందుకే ఆలోచించుకో, సరేనా?
సరేనా? బాయ్.
బాయ్.
అమ్మా చేయి తీసేసి గడ్డం ఇలా అనుకున్న సైకోటిక్ స్మైల్తో అవుట్ ఇచ్చేసేయండి.
ఓ.
ఇవతలకి వచ్చేసేయండి, ఇక్కడ వచ్చేయండి.